డైరెక్టర్ రాజమౌళి అండ్ మహేష్ బాబు కాంబినేషన్లో మూవీ వస్తుంది. మూవీకి ఇంటర్నేషనల్ వైజ్గా బీభత్సమైన క్రేజ్ ఉంది. అయితే ఈ మూవీ నుండి వచ్చే అప్డేట్ అనమాట, అంటే మహేష్ బాబు ఫస్ట్ లుక్ అలాగే టైటిల్ ఎప్పుడు వస్తుందంటే నవంబర్ 16 అయితే వస్తుంది. దీని గురించి మూవీ టీమ్ అఫీషియల్గా అయితే చెప్పారు. అయితే చాలా మంది దీనికోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మహేష్ బాబు ఏ రకంగా ఉంటాడో, మూవీ టైటిల్ ఏ రకంగా ఉంటుంది. అదే కాకుండా ఇది పాన్ వరల్డ్ లెవెల్లో రిలీజ్ అవుతుంది. దాదాపు 120 దేశాల్లో రిలీజ్ అవుతుందంట. రిలీజ్ అయ్యే టైంకి ఆ మార్క్ కూడా దాటే అవకాశాలు అయితే ఉన్నాయి. అదే కాకుండా ఇప్పుడేమో ఈ మూవీ గురించి ఒక టైటిల్ అయితే వచ్చింది సోషల్ మీడియాలో అనమాట, బీభత్సంగా సర్క్యులేట్ అవుతుంది. చాలా మందికి అనమాట ఈ టైటిల్ బాగా నచ్చింది. ఎందుకంటే మన రాజమౌళి గారు మన ఇండియాకి సంబంధించి కొన్ని కల్చర్ని కూడా చూపిస్తారు. అలాగే మన ఇండియాలో అనమాట కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి, వాటి విషయాల గురించి ప్రతి దాని గురించి ఇంటర్నేషనల్ వైజ్గా ఈ మూవీ తీసుకెళ్ళబోతున్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే రీసెంట్గా అనమాట ఒక టైటిల్ అయితే వచ్చింది. ఆ టైటిల్ నాకైతే నచ్చింది. అయితే ఆ టైటిల్ ఏంటంటే వారణాసి. వారణాసి బ్యాక్డ్రాప్లో అనమాట ఈ మూవీ అయితే రాబోతుంది. వారణాసి అనే టైటిల్ అనమాట బయటకు వచ్చింది. అంటే సోషల్ మీడియాలో ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్న పేరు అనమాట వారణాసి. వారణాసి టైటిల్ ఈ మూవీకి ఎలా ఉంటుందంటే బెటర్గానే ఉంటుంది. రాజమౌళి గారు ఇదే టైటిల్ అనమాట ఫిక్స్ అయ్యారు అంటే నిజంగా అదిరిపోతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలా చెప్పడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మన ఇండియా గురించి ప్రతి దేశంలో తెలియాలి, కొంతవరకు తెలుసు. కానీ మన ఇండియన్ కల్చర్ గురించి, మన ఇండియన్ దేవుళ్ళ గురించి, అలాగే వారణాసిలో ఉన్న దేవుళ్ళ గురించి చాలా మందికి అయితే తెలియదు. దాని కారణంగా ఇటువంటి టైటిల్ కనుక స్ట్రీమ్ అయితే అది విధ్వంసం క్రియేట్ చేయడమే కాకుండా మన ఇండియన్ కల్చర్ని కూడా బీభత్సంగా లేపుతుంది. మరి రాజమౌళి గారు ఏమని చెప్పారు అంటే మన ఇండియా అనమాట ఇంకో స్థాయికి తీసుకెళ్తామని చెప్పారు. అంటే సినిమా రంగంలో మన ఇండియాని ఇంకో లెవెల్లో తీసుకెళ్తాం అనేది చెప్పారు. ఆ రకంగానే ఈసారి దీంట్లో మన మహేష్ బాబుకి హనుమంతుడి లక్షణాలు అయితే ఉంటాయి. అలాగే ఈ మూవీలో ఇండియన్ కల్చర్ని చూపిపోతున్నారు. అలాగే ఒక మూవీ మన ఇండియా నుండి వచ్చే మూవీ హాలీవుడ్ రేంజ్లో దిగితే ఏ రకం ఉంటుంది, ఏ రకం ఇంపాక్ట్ ఉంటుంది, ఆ విషయాన్ని కూడా డైరెక్టర్ రాజమౌళి గారు దింపడానికి రెడీ అవుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ దాదాపు 25% అయితే అయిపోయింది. ఈ మూవీకి సీక్వెల్ అన్నారులే కానీ డైరెక్టర్ రాజమౌళి గారు మహాభారతం తీద్దాం అనే ప్లానింగ్లో అయితే ఉన్నారు. దాని కారణంగా ఈ మూవీకి సీక్వెల్ అయితే రావట్లేదు. సీక్వెల్ కనుక వస్తే నిజంగా ఇప్పుడు పార్ట్ 1 ఈ రకంగా ఉంటే పార్ట్ 2 ఇంకో రేంజ్లో ఉంటుందో అని చాలామంది అనుకునేలా రాజమౌళి గారు అయితే తీస్తారు. ట్రిపుల్ ఆర్ మూవీకి సీక్వెల్ ఉంది, కాకపోతే దాన్ని రాజమౌళి గారు అయితే డైరెక్ట్ చేయట్లేదు. రాజమౌళి గారు పక్కన ఉంటారు, కానీ డైరెక్టర్ వేరు, అలాగే ప్రొడ్యూసర్స్ వేరు, పూర్తిగా వేరు, హీరోలు మాత్రం ఒకళ్ళే. అయితే రాజమౌళి గారు బాహుబలి మూవీ నుండి విధ్వంసం క్రియేట్ చేస్తూ వచ్చారు. బాహుబలి మూవీ చేసిన ఇంపాక్ట్ అంటో కాదు. ఆ తర్వాత త్రిబుల్ ఆర్. అదే కాకుండా ఇప్పుడేమో Ssmb29 ఈ మూవీ నుండి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే, ఎటువంటి టైటిల్ వచ్చినా సరే, ఎటువంటి ఫోటో వచ్చినా సరే చాలా మంది అనమాట పిచ్చెక్కిస్తుంది. రీసెంట్గా రాజమౌళి బర్త్డే స్పెషల్ ఒక పిక్ అయితే వచ్చింది. ఈ పిక్ అనమాట నాకు ఏ జనరేటర్ అని అనిపించింది. కాకపోతే కొన్నిసార్లు ఆలోచిస్తే ఇది నిజమైన ఫోటోనే అనిపించింది. ఆ ఫోటోలో మహేష్ బాబు అండ్ రాజమౌళి గారు నిజంగా ఏ రకంగా ఉండాలో, ఒక సింహం వేటకు వెళ్తుంటే ఒక సింహం అడవిని కాపాడుతున్నట్టు అనిపించింది. ఆ రకంగా మహేష్ బాబు అండ్ రాజమౌళి గారు అయితే ఉన్నారు. నిజంగా ఆ పిక్ అదిరిపోయింది. ఆ పిక్ లో ఒక మూవీని చూడొచ్చు అని నాకు అనిపించింది. అదే రకంగా వీళ్ళిద్దరి కాంబినేషన్ లో ఒక మూవీ అంటే ఆ మూవీకి బడ్జెట్ అనమాట 1000 కోట్ల దాకంటే ఏ రకంగా ఉంటుందో ఆలోచించండి. ఈ మూవీ టైటిల్ కొద్దిగా బెటర్గానే ఉంది. ఈ మూవీ టైటిల్ వారణాసి అని ఉంటే బాగానే ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మన ఇండియన్ కల్చర్ని లేపుతుంది. అదే కాకుండా మన ఇండియాలో కొన్ని ఆసక్తికరమైన ప్లేసెస్ అయితే ఉన్నాయి, వాటి గురించి చూపిపోతున్నారు. ట్రెజర్ హంటింగ్ గురించి చూపిపోతున్నారు, అలాగే వైల్డ్ లైఫ్ గురించి చూపిపోతున్నారు. కాకుండా రామాయణంలో లక్ష్మణుల వారికి అనమాట రావణాసురుడు ఒక బాణం అయితే వేస్తాడు. ఆ బాణం కారణంగా తనైతే పడిపోతాడు. అయితే సంజీవిని అయితే తీసుకొస్తారు. సంజీవిని ఎలా తీసుకొస్తారు? హనుమంతులు వారు వెళ్ళి తీసుకొస్తారు. అదే రకమైన కాన్సెప్ట్ ఈ మూవీలో అయితే ఉండబోతుంది. ఇందులో పృథ్వీరాజ్ సుకుమార్ ఏమో కాళ్ళు చేతులు ఆడవు. కాళ్ళు చేతులు ఆడాలి అంటే ఒక మూలిక అయితే కావాలి ఈ మూవీ. అందుకే వరల్డ్ రైటర్ అనమాట ట్వీట్ చేసి రాజమౌళి గారు అనమాట సోషల్ మీడియాని తగలబెట్టేశారు. పృథ్వీరాజ్ సుకుమారానికి కావాల్సిన మూలిక కోసం మన మహేష్ బాబు అయితే వెళ్తారు, ప్రపంచం మొత్తం తిరుగుతారు ఆ మూలిక కోసం. ఆ రకంగా ఈ మూవీ అయితే ఉండబోతుంది. విధ్వంసం క్రియేట్ చేయడానికి రెడీ అవుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నేనైతే నవంబర్ 16 కోసం బీభత్సంగా చూస్తున్నా. మీలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అని డెఫినెట్ కామెంట్ చేసి వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్.